ఈ ప్రెస్ ఈ మీటింగ్ ఒక వెనుక ముఖ్య ఉద్దేశం ఉండవల్లి గారి గురించి, ఆయన మీద నాకు అపారమైన గౌరవం. ఒకటి, ఆంధ్రప్రదేశ్ జరిగిన విభజన సమయంలో జరిగిన అన్యాయ అన్యాయానికి కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా చాలా బలమైన ప్రజల తరఫున గళమెత్తిన వ్యక్తి. ఈ రోజున ఆ రోజు నుంచి ఆయన ప్రతి చోట ఆయన వ్యక్తపరుస్తూనే ఉంటారు, ఇది ఎంత అన్యాయం జరిగింది అనేది. ఈ రోజుకి అన్కాన్స్టిట్యూషనల్గా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ రోజున అది మాట్లాడుతున్నాడు. అందరూ ఉండవల్లి గారి విషయం అయిపోయిన విషయానికి ఎందుకు, రాష్ట్ర విభజన జరిగిపోయింది కదా, ఇవన్నీ మాట్లాడుతుంటే, ఇది ఒక తప్పు జరిగినప్పుడు ఇది పార్టీలకు అతీతంగా ఈ తప్పు జరిగింది భావితరాలకి మున్ముందు ఇంకోసారి జరగకుండా, రాష్ట్రాలు కలిసిపోతాయని కాదు, తెలంగాణ ఆంధ్ర తిరిగి కలుస్తాయని కాదు ఆయన పుస్తకం రాసింది. విభజన అన్యాయం అంటే రాష్ట్రాలు విడిపోయిన రాష్ట్రాలు మళ్ళీ కలుస్తాయని ఉద్దేశం కాదు, కలవాలని కూడా కాదు. ఇవి ఈ ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయానికి మనం మాట్లాడకపోతే, అన్ని పార్టీలు ఏకతాటిపై దీన్ని గుర్తించకపోతే, అసలు పౌరుషం లేని వాళ్ళలాగా ఆంధ్రులు లాగిపెట్టి చెంపదెబ్బ మీద కొట్టినా కానీ మన పౌరుషం లేదు, చచ్చు దద్దమ్మలు అని మిగతా వాళ్ళు అంటా ఉంటే ఆ మాటలు పడి పడి మన ఎంపీల్ని చావగొట్టి దెబ్బలు కొట్టి ఆ పౌరుషం ఆంధ్రుడికి లేదు, కేవలం తెలంగాణ ఎంపీలకే ఉంది, తెలంగాణ ప్రజలకే ఉంది, కానీ ఆంధ్రులకి లేదు. ఆయన పడ్డ ఆవేదనకి, ఆయన పెట్టిన తీర్మానానికి జనసేన పార్టీ తరపు నుంచి వ్యక్తిగతంగా, పార్టీ తరంగా పార్టీ పరంగా కూడా నేను వారి పెట్టిన ఈ ప్రపోజల్ని, రిజల్యూషన్ మేము ఏకీభవించాం. అలాగే ఎంత డబ్బులు ఇవ్వాలి, ఎంత బకాయిలు ఉన్నాయని దాని మీద చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. భేదాభిప్రాయాలు కాదు కానీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గతంలో కూడా జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో కూడా దాదాపు ఒక పర్టికులర్ ఫిగర్కి నిర్ధారణకు రావడం జరిగింది. ఆ నిర్ధారణలో అది ఆ రోజున అప్పుడు మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్న కృష్ణారావు గారు కూడా ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి మనం వివరణ తీసుకోకుండా మన నిర్ధారణకు రాలేము, అందుకని వివరణ ఇవ్వాల్సింది ఉంది అనేది ఆయన ఒక అభిప్రాయం తెలి తెలియజేశారు అప్పుడు కూడా. ఈ రోజున ఆయన భారతీయ జనతా పార్టీ తరపు నుంచి వచ్చారు. ఇలా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ నుంచి తులసిరెడ్డి గారు కానీ, సిపిఐ నుంచి రామకృష్ణ గారు కానీ, మిగతా అన్ని పార్టీల నుంచి టీడీపీ చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, నక్క ఆనందబాబు గారు కానీ, మంత్రులు కుటుంబరావు గారు, వీళ్ళందరూ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు.
టీడీపీ చంద్రమోహన్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి, నక్కా ఆనందబాబు, కుటుంబరావు గారు.
కానీ డబ్బులు ఎంత ఇవ్వాలి ఒకటైతే మేమందరం, మాకైతే అందరికీ ఒక తీర్మానం ఏంటంటే అన్యాయం అయితే జరిగింది, రాజ్యాంగ స్ఫూర్తికి జరి విరుద్ధంగా జరిగింది.
ఎందుకంటే ఒక్కొక్క చట్టం చేసేటప్పుడు ఎంతెంత కష్టపడ్డారు అనేది మనకి జస్టిస్ చలమేశ్వర గారు చెప్తున్నప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో ఒక్కొక్క చట్టానికి చేయడానికి ఎంతెంత తపన పడ్డ one of the finest minds, fertile imagination, great intellect ఉన్న వ్యక్తులు అంబేద్కర్ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ గారు కానీ, ఇలా ఇలా అమోఘమైన వ్యక్తులు, మహోన్నతులు ఈ పెట్టిన రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బ కలుగుతూ ఉంది. దీంట్లో మన తప్పులు కొన్ని ఉన్నాయి, మన ప్రజాప్రతినిధులు తప్పున్నాయి, మన పార్టీలు బలమైన నిర్ణయం తీసుకెళ్ళి ఇవన్నీ కూడా చర్చకు వచ్చినాయి. కాకపోతే మేము తీసుకున్న భావితరాలకు కానీ భవిష్యత్తుకు కానీ ఫ్యూచర్లో మనకి బలమైన రేపొద్దున భారతీయ జనతా పార్టీ రావచ్చు, రాకపోవచ్చు, కాంగ్రెస్ రావచ్చు, ఎవరైనా రావచ్చు, థర్డ్ ఫ్రంట్ రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ ఈ రోజున మనకు జరిగిన అన్యాయానికి మనందరం ఏకబా ఒక ఒక గొంతుగా మనం చెప్పకపోతే ఇది ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, లేదా పోరాట స్ఫూర్తి పోతే అన్యాయానికి మనం ఎప్పుడు గళమెత్తకపోతే పడేవాళ్ళలాగా ఉంటామని చెప్పి ఉద్దేశంతో ఈ రోజున ఉండవల్లి గారు పెట్టిన ఈ మీటింగ్కి నేను మనస్ఫూర్తిగా సంపూర్ణంగా నేను నేను దాన్ని ఒప్పుకుంటున్నాను. నేను ఆయన్ని పెట్టిన ఈ ప్రపోజల్ని సెకండ్ చేసి మేము మద్దతు పలుకుతా ఉన్నాం. అలాగే ఈ భేద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఎంత డబ్బు రావాలి ఏంటనేది దాన్ని మిగతా వాళ్ళు మాట్లాడతారు.
సోమిరెడ్డి సోమిరెడ్డి.
సోమిరెడ్డి గారు.